హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ ఇయర్లో నేను తీసుకున్న ఫస్ట్ మల్లెపూలు అనమాట ఇవి. నాకు చాలా ఇష్టం అండి మల్లెపూలు అంటే. సో మాకు ఇక్కడ మూర 50 రూపాయలు అయితే చెప్తున్నారు. సో 50 అయినా పర్లేదు తగ్గేదిలే అన్నట్టుగా తీసుకుంటానన్నమాట, అంత ఇష్టం నాకు. సో అది చూపిస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఇంకా ఇక్కడ ఒకవైపున టీ అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ ఆ రోజు నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాం అనమాట. అంటే మా మామయ్య వాళ్ళ సొంత మా మేనమామ వాళ్ళ కూతురు డెలివరీ అయ్యింది. బేబీ బాయ్ పుట్టాడు. చాలా క్యూట్గా ఉంటాడు. అసలు ఎంత వాడిని చూస్తుంటే అలా చూస్తూ ఉన్నాను అనిపిస్తూ ఉంటుంది, అసలు రాబుద్ది కదా అక్కడి నుంచి. సో అయితే ఇంకా ఆ రోజు ఈవినింగ్ కొంచెం ఫంక్షన్ సంబంధించిన చిన్న చిన్న పనులు అవన్నీ ఉన్నాయని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళున్నాం అనమాట. సో అది మార్నింగ్ నుంచి షూట్ చేసినాను నేను వ్లాగ్ అయితే. సో ఇంకా ఇవన్నీ వచ్చేసి ఐరన్ బట్టలు అండి. చూసారు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా అవన్నీ ఐరన్కి ఇచ్చి పంపించున్నాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ వీళ్ళు సాయి తరుణ్ స్కూల్కి వెళ్ళలేదన్నమాట. మార్నింగ్ సాయి కొంచెం నీరసంగా ఉండడని చెప్పేసి స్కూల్కి పంపించలేదు, ఆఫ్టర్నూన్ నుంచి పంపించాను అన్నమాట. ఇంకా టిఫిన్ ఒక్కటే తిన్నారు, మధ్యాహ్నం ఫుడ్ ఆకలి కావట్లేదమ్మా వద్దు అని చెప్పాను. అంటే అక్కడికి 11, 11:30 అయింది వీళ్ళు టిఫిన్ తినేసరికి. సరే అని చెప్పేసి ఇంకా టిఫిన్ పెట్టేసి వీళ్ళకు స్నాక్స్ పంపించున్నాను. నిన్న సంక్రాంతి పండగకి కజ్జికాయలు అండ్ కారాలు చేస్తున్నామని చెప్పాను కదా నేను. సో డైలీ ఇవి స్నాక్స్ పెట్టి పంపిస్తూ ఉంటాను అన్నమాట. ఏదో ఒకటే పెడుతుంటాను, రెండు పెట్టను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం రైస్ తినలేదు కదా అని చెప్పేసి రెండు పెట్టేస్తాను. అరే వీడు ఎప్పుడు నాతో వాదిస్తారా వీడియో తీ వీడియో తీ అని, అందుకే ఈరోజు వీడియో తీస్తుంటా. పట్టుకో తీరా.
అంటే ఏంది ఇప్పుడు నాన్న బకెట్ తాగినా కడుపు నిండా. నేను ఎప్పుడు
ఇదిగో ఇదిగో పెద్దది, మొత్తం పెద్దది, పెద్ద పాల ప్యాకెట్. రిమోట్ తీసుకోరా, ఇదిగో రిమోట్ ఇక్కడ ఉందిగా, అదిగో రిమోట్. 1 నుంచి తెలుగు ఛానల్ వస్తుంది చూడు, 1 2 3 అట్లా. సో అక్కడ చూసారు కదా వాళ్ళిద్దరూ మా మామయ్య, మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్లలండి. అదే ఫంక్షన్ అని చెప్పినాను కదా, సో దానికోసం అని చెప్పేసి వచ్చి ఉన్నారన్నమాట. ఇంకా అలాగే ఆ రోజు ఆఫ్టర్నూన్ పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టి రమ్మని చెప్పినాను. సో మా చిన్న మామయ్య కొడుకు చిన్నవాడు వీడు, స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తున్నారనమాట. ఇంకా అలాగే ఈ బాబు, ఇతను మా చిన్న మామయ్య వాళ్ళ రెండో కొడుకు. ఇందాక వైట్ షర్ట్ వేసుకొని కనిపించాడు కదా, ఆ అబ్బాయి వచ్చేసి పెద్ద బాబు. ఇంకా అలాగే పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి అమ్మని షాప్ దగ్గర నుంచి తీసుకొచ్చాడన్నమాట. అమ్మ ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ కొంచెం ఇంట్లోకి కూరగాయలు అండ్ అలాగే చికెన్ అవి తీసుకొచ్చింది. చికెన్ అండ్ పలావ్ చేయమని చెప్పేసి. అంటే వీరిద్దరే కాదు ఇంట్లో ఉంది, ఇంకా కొంతమంది ఉన్నారులేండి, కానీ నేను చూపించలేదు. ఎందుకంటే మా వాళ్ళు, నేను అంటే మా వాళ్ళని కాదు కానీ నేను మా ఇంట్లో మా అమ్మ మా చెల్లిని తప్ప ఎవరిని వీడియోలో చూపించడానికి భయం అన్నమాట. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అండ్ వాళ్ళ Permission తీసుకొని మరీ వీడియో షూట్ చేయాలి, నాకు అది ఇష్టం ఉండదు. Permission తీసుకొని అలాగా తీయడం అంటే వీళ్ళు ఏంటంటే మా పిల్లలే కాబట్టి కొంచెం ఏం కాదు, తెలుస్తుంది కదా వాళ్ళ బిహేవియర్ ఏంటి నాకు అనేది, అందుకని తీశాను. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట ఇంట్లో. సో అందరికీ కలిపి ఇంకా రోజు చికెన్ కర్రీ అండ్ పలావ్ చేస్తున్నాను. చెప్పినా కదా అమ్మ వచ్చేటప్పుడు కొంచెం వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చింది, ఉల్లిపాయలు, ఆ బెండకాయ, క్యాబేజీ, పచ్చిమిర్చి, టమోటా. ఇవి రేషన్ రైస్ అన్నమాట, రేషన్ బియ్యం. అంటే మేము రేషన్ బియ్యాన్ని దోశకి మాత్రమే ఉపయోగించుకుంటాం అన్నమాట. అవి కొన్ని తీసుకొచ్చింది అమ్మ ఇంటి దగ్గర నుంచి. ఇంక అట్లాగా ఆఫ్టర్నూన్ మా రిలేటివ్స్ తోటి నాకు టైం అనేది సరిపోయింది. నా ఆఫ్టర్నూన్ కాదు, మార్నింగ్ నుంచి సరిపోయింది వీళ్ళ ఇంట్లో గోల గోల. అండ్ మళ్ళీ ఈవినింగ్ హడావుడిగా ఇంట్లో వర్క్ చేసుకొని రెడీ అయిపోయి అక్కడికి ఫంక్షన్ దగ్గరికి వెళ్ళడము అండ్ అలా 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 చాలా బిజీగా ఉన్నాను అన్నమాట. ఈ వీక్ అంతా అసలు చాలా బిజీ అండి. బట్ వీడియోస్ ఏమైతే ఏం షూట్ చేయలేదు, చెప్పినాను కదా నేను అలా వీడియోస్ తీయడానికి ఇష్టపడను. సో అందుకని చెప్పేసి తీయలేదన్నమాట. అక్కడైతే వీడియోస్ ఏం షూట్ చేసుకోలేదు, జస్ట్ నేను మా ఇంటి వరకు మాత్రమే వీడియోస్ అయితే షూట్ చేసి కొంచెం పెడుతున్నాను అన్నమాట. సో ఇక్కడ అమ్మ వచ్చింది చూసారు కదా, కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఇంక నేనైతే వంట చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇది కూడా కొంచెం చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నాను, హెవీగా కూడా మొత్తం కంప్లీట్ కూడా తీయలేదు. ఎందుకంటే మనకు మనుషులు ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడడము మర్యాద చేయడమే సరిపోతుంది కదా. ఇంకా కెమెరా పెట్టుకొని ఎక్కడ సెల్ అంటే ఇట్లా ఫోన్ పట్టేసుకొని వీడియో షూట్ చేసుకుంటూ ఉండాలంటే చాలా కష్టం అయిపోతుంటుంది అసలు, అంత హడావుడి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని నేను ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ వీడియోస్ గురించి అసలు పట్టించుకొని మర్చిపోతారన్నమాట. అండ్ అలాగే రాధా కూడా వచ్చింది ఫంక్షన్కి. రాధా వాళ్ళు వచ్చేసి ఆ రోజు ఈవినింగే వెళ్ళిపోయారు. మా నైట్ వచ్చారు, ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయారు అన్నమాట. మరుసటి రోజు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయారు. చెప్పిన కదా పలావ్ చేశాను, పలావ్ అండ్ చికెన్ కర్రీ చేశారన్నమాట. చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది. అండ్ రైతా. అండ్ ఇంకా ఇంకా ఏం చేస్తున్నారు మాకైతే మార్కాపురంలో ఎండలు అప్పుడే పిచ్చిగా ఉన్నాయండి, మామూలుగా కూడా లేవు. మీ సైడ్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ ఇవి స్వీట్ కిల్లీస్ అండి, నాకు చాలా ఇష్టం. నాన్ వెజ్ ఫుడ్ తిన్న తర్వాత స్వీట్ కిల్లీ తినడం నాకు చాలా ఇష్టం, my favourite అనమాట.
అండ్ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మా ఇంట్లో ఒకటి చేప పిల్ల ఉంది కదా, ఇక్కడ స్మాల్ ఫిష్ ఉంది కదా, అది ఎప్పుడు అంటే ఫిబ్రవరి 1 మొన్న ఫిబ్రవరి 1 తారీఖు మార్నింగ్ లేచి చూసేసరికి ఒక 20 పిల్లల్ని పెట్టిందండి. షాక్ అయిపోయా అసలు నేనైతే, ఏంటి ఇదేంటి పిల్లలు పెట్టింది ఏంటబ్బా అని. తీసుకోమా, నీకు 2 అమ్మి 2 ఇస్తా తీసుకోండి. ఎందుకు అన్ని నల్లయి
అదిగో అలాంటిది ఒకటి తెచ్చుకుంటానా సరిపోద్ది.
తీసుకో. నీళ్ళు ఇచ్చానా?
అంటే మీ చెల్లెలు పుట్టినారని మాకు ఈ పాట ఇస్తున్నారు.
టీ పాటిస్తున్నాం. కజ్జికాయలు ఈసారి కజ్జికాయలు నేను తినిందే లేదు మా తెలుసా. వీళ్ళకి స్కూల్కి పెట్టి పంపించడానికి సరిపోయినాయి. మొన్న చిన్న వచ్చినప్పుడు ఇద్దామంటే కూడా లేవు, రెండే ఉంటే వీళ్ళకి ఆ రోజు మధ్యాహ్నం బాక్స్ పెట్టి పంపించేసిన. తినిందే లేదు ఈసారి నేను కజ్జికాయలు అసలు.
అయ్యా అవి కూడా వద్దలే కదయ్యా మీ అమ్మ వాళ్ళు.
నేనేం వద్దనా,
మళ్ళీ తెచ్చుకుందాం, చేసుకుందాం తర్వాత. పోయినసారి 200 కజ్జకాయలు చేసింది.
ఈసారి అయిపోయినాయి కారాలు అయిపోయినాయి కజ్జికాయలు. నేను అయిపోవాలి అయిపోవాలి అనుకుంటే ఈసారి ఏందో అట్లా అయిపోయినాయి అసలు.
టేస్ట్ ఎట్టున్నాయి తెలిసిన కారాలు మామూలుగా
కారాలు చాలా బాగున్నాయి.
పిచ్చిగా రాత్రి వచ్చి కూడా డబ్బాలు ఎత్తుకు ఆడుకున్నాం.
మొన్న అన్న వచ్చినప్పుడు వేయడానికి నాకు లేవు అసలు, రెండే ఉంటే పిల్లలు. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఒక 20 ఉన్నాయి అన్నమాట. నేను కౌంట్ చేసిన 20 ఉన్నాయి. యాక్చువల్ అసలు మా ఇంట్లో చేపలు ఎప్పుడు బతకవండి, ఎప్పుడు తీసుకొచ్చినా కానీ ఒక 1 వీక్ 10 డేస్ చచ్చిపోతూ ఉంటాయి. అంటే అప్పుడు నేను వేసేదాన్ని ఫుడ్, అందుకు చచ్చిపోతూ ఉన్నాయేమో. ఈసారి నేనేం చేశాను, వాటిని అసలు టచ్ కూడా చేయలేదు. నేను అసలు ఫుడ్ వేయట్లేదు వాడికి, సాయికి అప్పగిచ్చేస్తాను దాని బాధ్యత అంతా. వాడే ఫుడ్ వేస్తాడు, వాడే బౌల్ క్లీన్ చేయడం, వాడే పట్టించుకుంటా ఉండడం. నేను దాన్ని టచ్ కూడా చేయను. అందుకే మేబీ నేను ఫుడ్ వేయకుండా మా పెద్ద బాబు వేయబట్టి అది బ్రతికిందేమో. అయితే అది అలాగా 20 పిల్లలు పెట్టింది. సరే అవి ఇంకా అవి వచ్చిన తర్వాత పడేయలేము కదా, అందుకని ఏం చేసిందంటే ఆ రోజు అమ్మ సాయి ఇద్దరు కలిసి ఒక పెద్ద బౌల్ తీసుకొచ్చారన్నమాట. అంటే చిన్న బౌల్లో 20 చేపలు అక్కడ తిరగటానికి కానీ అవి పెరిగి పెద్ద అవ్వడానికి అసలు కంఫర్ట్ ఉండదు కదా, అందుకని చెప్పేసి ఒక పెద్ద బౌల్ తీసుకొచ్చి దాంట్లో వేసామన్నమాట. దీంట్లో అయితే ఫ్రీగా తిరుగుతాయి అండ్ మంచిగా పెరుగుతాయి అని చెప్పేసి. యాక్చువల్లీ నాకు ఇట్లా పెద్ద బౌల్ తీసుకురావాలని చెప్పేసి నా ఎప్పటి నుంచో నా కల అన్నమాట. ఒక డ్రీమ్, స్మాల్ చిన్న చిన్న, యాక్చువల్లీ నేను పెద్ద పెద్ద వాటికి పెద్ద ఇదిగా అనిపించదు కానీ నాకు ఇట్లా చిన్న చిన్న వాటిలోనే హ్యాపీనెస్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఇలాంటి చిన్న చిన్న వాటిలోనే ఆనందాన్ని ఎక్కువ వెతుక్కుంటూ ఉంటాను, పెద్ద పెద్దవి అనిపించదు. సో అయితే ఇంకా ఎప్పటి నుంచో అనుకున్నది అది మొన్న అలా జరిగింది. చూసారా, ఏది కూడా మనం అనుకున్నప్పుడు జరగదండి, దాని టైం రావాలంటారు చూసారా. అలాగా దీనికి ఆ రోజు వచ్చిందనమాట టైము, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది. ఇంకా ఆ రోజు తీసుకొచ్చారు, తీసుకొచ్చి మొత్తం బౌల్ అంతా క్లీన్ చేసింది అమ్మ.
క్లీన్ చేసేసి దాంట్లో మంచిగా తాబేలు, ఒక ట్రీస్, 2 చెట్లు, కొన్ని రాళ్ళు అలా అన్నీ వేసి మంచిగా డెకరేట్ చేసి పెట్టున్నాము. చాలా మంచిగా చాలా పీస్ఫుల్గా ఉంది ఇంట్లో అయితే. సో ఇదన్నమాట మా ఇంట్లో డెలివరీ అయిన 20 మంది పిల్లలు. బాగుంది కదా. కాక మా సాయి అంటాడు, అమ్మా ఏంటి చేప పిల్లలు నల్లగా ఉన్నాయి ఏంది మా అంటే, అరే చేప నల్లగా ఉంది కదరా, నల్ల చేపకు నల్ల పిల్లలు పుడతారు అని అన్నా. కానీ తర్వాత నాకు కూడా డౌట్ వచ్చింది, మా అమ్మని అడిగా, ఏంటి మా అది నల్ల చేప కాబట్టి అన్ని నల్ల చేపలే వచ్చాయి ఏంటమ్మా, కలర్ఫుల్గా రావచ్చు కదా అని. నిజమే కదా. సో అలాగా చూసారా, బాగుంది కదా. మా అమ్మ అంటుంది, ఏమంటుందంటే మా సాయి వాళ్ళని ఆ చేపపిల్లంట మా సాయి వాళ్ళ చెల్లెలు అంట, ఏంట్రా మీ చెల్లెలకి పిల్లలు పుట్టారని చెప్పేసి మాకు ఏమంటారు అది ఏదో సంథింగ్ ఏదో అని నాకు గుర్తు రావట్లేదు. So okay and thank you so much. Function అని చెప్పినా కదా, సో ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు నేను తీసుకున్న కొన్ని పిక్స్ అనమాట. సో ఎలాగో వీడియో షూట్ చేయలేదు అని చెప్పేసి జస్ట్ పిక్స్ అయితే యాడ్ చేశాను. And thank you so much, thanks for watching, take care, bye. Video అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye.